సాధిస్తాం సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం.
తీసాను.
ప్రతి సంవత్సరం మనం ఘనంగా నిర్వహించుకోవాలా. తొందరలోనే మళ్ళా ట్యాంక్ సంవత్సరం ఈ ఇయర్ మొత్తం.
ప్రేరేపించి భారతదేశ రాజకీయాలన్నింటినీ కూడా ఈరోజు మతం వైపు భారత రాజకీయ జరుగుతూ ఉంది. దాంతోపాటు భారతదేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తుల్ని మొత్తం మీద కార్పొరేట్ శక్తులకు ఉన్నటువంటి వాటి శక్తిని అంతటిని కూడా మూడింతలు నాలుగింతలు పెంచి ఆ విధంగా కార్పొరేట్ శక్తులని ఈరోజు భారతదేశంలో తీసుకొచ్చారు. దీన్ని నిలువరించడం ఎట్లా అనేటువంటి దాని మీద ఒక పెద్ద చర్చ జరిగిన తర్వాత మిత్రులారా, మన ప్రియతమ నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదో వర్ధంతిని ఇవాళ మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుంది. సుందరయ్య గారు మన జిల్లాలోనే అలగానిపాడు గ్రామంలో జన్మించారు. జన్మించి కమ్యూనిస్టుగా మారి ఆ విధంగా ఓ పెద్ద భూస్వామి కుటుంబంలో జన్మించిన ఆయన పేదవాళ్ళ యొక్క జీవితాలు బాగుపడడం కోసం, సోషలిస్టు సమాజ స్థాపన కోసం తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసినటువంటి మహనీయులు. ఆయన ముప్పై తొమ్మిదో వర్ధంతిని ఇవాళ మనం జరుపుకున్నాం. ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడానికి మనం అందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో ముఖ్యంగా సోషలిజం సాధించడం, భూమి భూమి లేని వారికి భూమి, నీ ఇల్లు లేని వారికి ఇల్లు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కల్పించడం అనేటువంటిది, అందరూ సమానంగా జీవించగలిగినటువంటి ఒక మహత్తరమైన సమాజం కోసం సుందరయ్య గారు ఆయన పూర్తిగా ఆయన జీవితాన్ని త్యాగం చేశారు.